హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ KTR. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా చాలా బాగున్నానండి. అయితే ఈరోజు మన ఛానల్లో ఈ టాపిక్ వచ్చేసరికి ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన గురించి మీకు తెలియజేయడానికి వీడియో చేస్తూ ఉన్నానండి. ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన అంటే మన రాష్ట్రంలో రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై ఒకటి మధ్యకాలంలో ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన అని చెప్పి రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. చాలామంది రైతులు ఈ రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు. సరే, దానివల్ల ఎలాంటి ప్రయోజనాలు కలిగాయి, దాని యొక్క ఉద్దేశం ఏంటనేది ఈ వీడియోలో పూర్తిగా తెలియజేస్తానండి. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అయితే ఈ ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన అనే పథకం కేంద్ర ప్రభుత్వం ఎందుకు స్టార్ట్ చేసింది అని అంటే, ఎవరైతే వర్షాధారం లేదా వెదర్ బేస్డ్ క్రాప్స్ ఉంటాయి కదండి, పత్తి లాంటివి, ఇలాంటి మిరప, ఇలాంటి ఏవైతే ఉన్నాయో ఈ పంటలకి వర్షాభావ పరిస్థితి కనుక రైతు వారికి రైతుకు సంబంధించి నష్టపరిహారం కింద ఒక ఇన్సూరెన్స్ కంపెనీతో కేంద్ర ప్రభుత్వం, కొన్ని ఇన్సూరెన్స్ కంపెనీలతో కేంద్ర ప్రభుత్వం టైఅప్ అయ్యి రైతులకి ఆ నష్టపరిహారం అనేది వారి భారం పడకుండా ఇన్సూరెన్స్ కంపెనీల ద్వారా క్లెయిమ్ చేసుకునే అవకాశం కల్పించడానికి కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయమే ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన. రెండు వేల పంతొమ్మిదో సంవత్సరంలో మన రాష్ట్రంలో కూడా చాలామంది రైతులు ఈ స్కీమ్కి అప్లై చేసుకోవడం జరిగింది. రెండు వేల ఇరవై ఒకటి సంవత్సరంలో మరలా రైతులకి ఇది ఇన్సూరెన్స్ డబ్బులు జమ కావడం జరిగింది. చాలా డబ్బులు జమ అయ్యండి, చాలామంది రైతులకి చాలా డబ్బులు జమ కావడం కూడా జరిగింది. అయితే అదే ఇన్సూరెన్స్ స్కీమ్ అనేది మరలా కాకపోతే అప్పటికిప్పటికి చిన్న వేరియేషన్ ఏంటంటే, అప్పుడు ఇన్సూరెన్స్ ప్రీమియం అనేది రైతు భరించాల్సిన అవసరం లేకుండా రాష్ట్ర ప్రభుత్వం ఒక్క రూపాయితోనే, ఒకే ఒక్క రూపాయి రైతు కట్టుకుంటే మిగతా రైతు కట్టవలసిన ప్రీమియం కానీ లేదా రాష్ట్ర ప్రభుత్వ ప్రీమియం కానీ రాష్ట్ర ప్రభుత్వమే భరించింది. అయితే ప్రజెంట్ అయితే మన ఖరీఫ్ సీజన్కి, ప్రీవియస్గా రబీ సీజన్ కూడా ఇచ్చారండి లాస్ట్ ఇయర్ రబీ సీజన్కి. ఇప్పుడు ప్రజెంట్ ఖరీఫ్ సీజన్కి మరలా రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు రబీ సీజన్కి, ఖరీఫ్ సీజన్కి మరలా వెదర్ బేస్డ్ క్రాప్స్కి కానీ లేదా ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజనకి కానీ రెండు స్కీమ్స్ సంబంధించి ఆల్రెడీ ఇచ్చున్నారు అప్లికేషన్కి. అయితే దీనికి వచ్చేసరికి మనకి కంది కంది ఇలాంటివి అయితేనేమో డెబ్బై రూపాయలు అట్లా ఉంది ఎకరానికి, లేదా మిర్చి అయితేనేమో రెండు వందల నుంచి మూడు వందల రూపాయల మధ్యలో ఉంది ఇన్సూరెన్స్ రైతు ప్రీమియం అనేది. లేదా పత్తి లాంటిది అయితే ఎకరానికి పంతొమ్మిది వందల రూపాయలు మాత్రం ఉంది. అయితే పంట నష్టపోతే మాత్రం ఖచ్చితంగా ఇన్సూరెన్స్ కంపెనీల ద్వారా క్లెయిమ్ చేయించడం జరుగుతుంది. ఎందుకంటే ఇది ఈ స్కీము పైలట్ ప్రాజెక్టుగా కాదు, సక్సెస్ఫుల్ ప్రాజెక్టుగా సెంట్రల్ గవర్నమెంట్ టేకప్ చేసి ఉంది. ఖచ్చితంగా ప్రతి రైతుకు కూడా న్యాయం జరుగుతుంది. ఎవరైనా అప్లై చేసుకోవాలని ఆలోచన ఉంటే మీకు దగ్గరలోని సిఎస్సి సెంటర్కి వెళ్ళి వెళ్ళి అప్లై చేసుకోవచ్చు. మీ గ్రామంలో మీ సేవా సెంటర్ లేదా సిఎస్సి సెంటర్లో ఎక్కడైనా సరే సిఎస్సి లాగిన్ ఉన్న వారికి ఈ ఇది అప్లై చేయడానికి ఆప్షన్ ఇచ్చారండి. మీకు ఏమైనా డౌట్స్ లాంటివి ఉంటే మీ మండల అగ్రికల్చర్ ఆఫీసర్ ఏవో గారిని కానీ లేదా మీకు విలేజ్ అగ్రికల్చర్ అసిస్టెంట్ ఉంటారు కదండి, వారిని వారిని సంప్రదించండి. త్వరగా అప్లై చేసుకోండి. దీనికి టైం వచ్చేసరికి జూలై థర్టీ వరకు ఉందండి. జూలై థర్టీ వరకే ఈ ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజనకి అప్లై చేయడానికి అవకాశం ఇచ్చారు. కాబట్టి రైతులు మీరు ఎంతైతే విస్తీర్ణ సాగుబాటు సాగు చేస్తున్నారో దానికి సంబంధించి బీమా చేయించుకోవడం చాలా ఇంపార్టెంట్ అండి. ఒకప్పుడు ఇవేమీ లేవు, ప్రజెంట్ కేంద్ర ప్రభుత్వం కల్పిస్తుంది కాబట్టి అదే మనం ఓన్గా చేసుకుంటే చాలా ఖర్చు అవుతుంది. అదే కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వాలు టైఅప్ అయి ఇది రైతుల కోసం ఇస్తున్నటువంటి ఇన్సూరెన్స్ కాబట్టి పంట ఇన్సూరెన్స్ అంటారండి. దీన్ని ఖచ్చితంగా ప్రతి ఒక్క రైతు సద్వినియోగం చేసుకోండి. ఏదన్నా మీకు డౌట్స్ ఉంటే మీరు కామెంట్ సెక్షన్లో ఇవ్వండి, నేను ఖచ్చితంగా మీకు రిప్లై ఇస్తాను. మీకు దగ్గరలోని సిఎస్సి సెంటర్లో అప్లై చేసుకోండి. దీనికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి అని అంటే, దీనికి కౌలు రైతులు కూడా అప్లై చేసుకోవచ్చండి. ఇంకా దీంట్లో చెప్పాల్సిన పాయింట్ ఏంటంటే, నాన్ లోనీ ఫార్మర్స్, లోనీ ఫార్మర్స్ అని ఉంటారు. అంటే బ్యాంకులో మీరు లోన్ తీసుకొని కనుక ఉన్నట్లయితే ఈ ఇన్సూరెన్స్ అనేది మీకు డైరెక్ట్గా మీరు లోన్ తీసుకున్న బ్యాంక్ వారే అప్లై చేయడం జరుగుతుంది. లేదా ఇది మీరు లోన్ తీసుకొని వారైతే మీకు దగ్గరలో సిఎస్సి సెంటర్లో అప్లై చేసుకోవచ్చు. మీకు ఒకవేళ ఎవరైనా పొరపాటున రైతులు తెలియక లోన్ ఉన్నా లోన్ ఉండి లోన్ లేనట్టుగా సిఎస్సి సెంటర్లో అప్లై చేసుకుంటే మీకు ఇబ్బంది పడే అవకాశం ఉంటుందండి. ఖచ్చితంగా చూసుకోండి. మీరు కనుక క్రాప్ లోన్ లాంటివి తీసుకొని ఉంటే బ్యాంకులో అదే బ్యాంకు వారు మీకు ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన కింద అప్లై చేస్తారు. ఇన్సూరెన్స్ ప్రీమియం మీకు తగ్గించుకొని కట్టించుకుంటారు, మీతో అది అప్లై చేస్తారు. లేదా మీరు లోన్ ఏం తీసుకోలేదు, మీకు పొలం ఉంది, మీరు పంట సాగు చేస్తున్నారు, పత్తి, వరి, మిరప అలాంటి సాగుబాటు చేస్తున్నారు అనుకుంటే మీరు ఖచ్చితంగా మీ మీ గ్రామం పరిధిలోనో లేదా మీ మండల పరిధిలో ఎక్కడైనా సిఎస్సి సెంటర్ ఉంటే అక్కడికి వెళ్ళి ఈ ప్రీమియం కట్టేసి మీరు మీ పంటని ఇన్సూరెన్స్ చేయించుకోవచ్చు. ఏదైనా ఇన్సూరెన్స్ చేయించుకున్న వెంటనే మీకు అమౌంట్ అని ఆలోచన గురించి కాదండి. ఒకవేళ అనుకోని పరిస్థితుల్లో వర్షాలు ఎక్కువైపోయి పంట నష్టం జరిగినా, అనుకోని వర్ష వర్షాభావ పరిస్థితులు మీరు చాలా చూశారు కదండి, తుఫాన్ లాంటివి, ఏదన్నా ప్రకృతి వైపరీత్యాల వల్ల మీరు పంట నష్టపోతే కనుక మీకు ఖచ్చితంగా దానికి సంబంధించి క్లెయిమ్ చేసుకోవడానికి మీరు తిరగాల్సిన అవసరం ఉండదు. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం స్టేట్ గవర్నమెంట్ దగ్గర ఒక డేటా ఉంటుంది, ఏరియాలో అధిక వర్షపాతం నమోదైంది లేదా తుఫాన్ల వల్ల ఏరియాలో పంట నష్టపోయిందని నివేదికలు ఉంటాయి. కాబట్టి మీరు ఎక్కడా కూడా రైతుగా మీరు కష్టపడాల్సిన పని లేకుండా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలే మీ తరపున ఆ ఇన్సూరెన్స్ కంపెనీలతో మాట్లాడి ఆ అకౌంట్కి అమౌంట్ వేయించడం జరుగుతుంది. కాబట్టి ఇది చాలా మంచి విషయం చెప్పుకోవచ్చు అండి. రైతులకి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇస్తున్న ఇన్సూరెన్స్ భరోసా అనేది చాలా మంచి స్కీమ్ అండి. దీనికి అప్లై చేసుకోండి. ఈ నెలాఖరు వరకు మాత్రమే గడువు ఉంది. జూలై రెండు వేల ఇరవై ఐదు ముప్పై తారీఖు వరకు మాత్రమే గడువు ఉంది. కాబట్టి మీరు అంటే ఇన్సూరెన్స్ ప్రీమియం అనేది కంపెనీని బట్టి ఉందండి. మీకు ఒకవేళ గుంటూరు జిల్లా అయితే ఇన్సూరెన్స్ ప్రీమియం వేరేగా ఉంటుంది. మేము మీకు మీకు ఎక్కడ ఎంత అనేది నేను డిస్ప్లే చేస్తానండి, ఈ వీడియోలో డిస్ప్లే చేస్తాను.
చూడండి, అక్కడ ఒక్కొక్క జిల్లాకి ఒక్కొక్క ఇన్సూరెన్స్ ప్రీమియం ఉంది, పంటను బట్టి, ఇన్సూరెన్స్ కంపెనీని బట్టి. పల్నాడు జిల్లా కానీ, గుంటూరు జిల్లా, కృష్ణా, ప్రకాశం లాంటి అన్ని జిల్లాలకి, ఏపీలో అన్ని జిల్లాలకి, అలా తెలంగాణ అన్ని జిల్లాలకి ఫసల్ బీమా యోజన అనేది లాంచ్ అయింది. అప్లై చేసుకోవాలంటే రైతులు మీకు దగ్గరలోని సిఎస్సి సెంటర్ వద్దకు వెళ్ళి అప్లై చేసుకోండి, ఆ ఇన్సూరెన్స్ ప్రీమియం కట్టేసుకోండి. దానికి ఏమేం కావాలి అంటే Aadhaar card xerox, Aadhaar card ఒకటి కావాలి, మీ పొలం పాస్బుక్ ఒకటి కావాలి, వన్ బి అడంగల్ లాంటివి కావాలి, మీ బ్యాంక్ అకౌంట్ కావాలి. ఈ మూడు స్కాన్ చేయాల్సి ఉంటుంది. మీరు ఖచ్చితంగా కుదిరితే ఒరిజినల్సే తీసుకెళ్ళండి. ఆ సిఎస్సి సెంటర్ వారు మీ ఒరిజినల్స్ తీసుకొని స్కాన్ చేసుకొని మళ్ళీ మీకే ఒరిజినల్స్ ఒరిజినల్స్ ఇచ్చేస్తారు. అలాగే మీరు పొలం లేదు, కౌలు రైతులు, మీరు ఎలా అప్లై చేసుకోవాలి అంటే కౌలు రైతు కార్డు అని, కల్టివేటర్ కార్డు అని ఇచ్చారండి. సిసిఆర్సి కార్డులని మన స్టేట్ గవర్నమెంట్ ప్రొవైడ్ చేస్తుంది కౌలు రైతులకి. అలాంటి వారి దగ్గర కూడా మీరు ఆ కార్డు తీసుకొని మీరు పొలం పాస్బుక్ అడిగా చూడండి ఇందాక, పొలం పాస్బుక్ జిరాక్స్, టెనాంట్ కార్డు, అదే కౌలు రైతు కార్డు, సిసిఆర్సి అంటారు, కౌలు రైతు కార్డు, మీ ఆధార్ కార్డు, బ్యాంక్ అకౌంట్ ఇవి తీసుకొని, అలాగే మీరు పంట వేసినట్టు అగ్రికల్చర్ అసిస్టెంట్ దగ్గర ఒక తీసుకోవాలండి, సర్టిఫికేట్ తీసుకోవాలి మీరు ఈ పంట వేశారు అని. ఇవి తీసుకొని మీరు సిఎస్సి సెంటర్ దగ్గర వెళ్ళి అప్లై చేసుకోవచ్చు. ఇది ప్రీమియం అయితే మరీ అంత ఎక్కువనేం కాదండి, ఒక రకమైన తక్కువ ప్రీమియమే. రైతు కట్టాల్సిన ప్రీమియం కూడా ఒక రక తక్కువ ప్రీమియమే, ఇది కట్టేసుకోవచ్చు. ప్రతి ఒక్కరు కూడా ఇన్ఫర్మేషన్ని మీకు తెలిసిన రైతులకి, రైతు సోదరులకి షేర్ చేస్తారని కోరుతున్నానండి. షేర్ చేయండి, మనకు పోయేదేం లేదు. మిగతా రైతులకు కూడా తెలియజేస్తే వారు కూడా ఇన్సూరెన్స్ చేయించుకొని ఏదైనా అనివార్య కారణాల వల్ల పొరపాటున ఇప్పుడు ప్రకృతి వైపరీత్యాలు చెప్పి రావండి, అలాంటి టైంలో రైతులకు ఉపయోగపడుతుందని ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ విషయాన్ని పది మందికి షేర్ చేస్తారని కోరుతూ thanks అండి. Thanks for watching. Me KTR. జై హింద్.